మీ ఆయనకి స్పెషల్ ఐటమా?
ఏ నోర్మి.
పండుగ చేసుకో.
ఆర్టిస్ట్ శేషు ఉన్నాడమ్మా?
పొద్దున్నే పనికి బయటూరికెళ్లారు.
అమ్మా, ఆ బయటూరులో పనిప్పించింది నేనేనమ్మా. మా ఊర్లో ఆర్టిస్టులుండి మీ ఆయనకి పనిచ్చాను చూడు, నన్ను నేను చెప్తో కొట్టుకోవాలి. ఎప్పుడు పనిలోకి వస్తాడో తెలీదు. ఎందుకు ఎక్కడికి వెళ్ళాడమ్మా?
నానమ్మ, నీ కొడుకొచ్చాడు. యుద్ధం ప్రారంభం.
ఏ అట్టేం చూస్తున్నావు, తాగు.
ఏయ్ అమ్మా, పనికెళ్ళొచ్చినోడికి ఇంట్లో మర్యాద లేదు, నవ్వుకుంటూ పలకరించేది లేదు. అమ్మా బాగా ఆకలిగా ఉందమ్మా, అన్నం పెట్టు.
నువ్వు గనక ఆయనకు అన్నం పెట్టావే అనుకో, మర్యాదగా ఉండవు చెప్తున్నా.
అమ్మా
ఇదొకటి పోవే.
అలాగే స్పూన్ తీసుకురామ్మా, చేతికి పెయింటింగ్గా పోలేదు.
నీకు అసలు సిగ్గు శరం అనేది ఏం ఉండదా? తినడానికి మాత్రం ఇంటికి వస్తున్నావు, ఇంకెక్కడైనా పోయి తిని సావచ్చుగా.
ఏమంటున్నావు? క్రికెట్ ఆడొస్తే చేతికి పెయింట్ అంటుకుని ఉంటుందా? ఎంత ఎండ ఉందో తెలుసా అమ్మా? అక్కడ ఎంత కష్టపడ్డానో మీకేం తెలుసు.
ఇదిగో చూడు, నువ్వు ఇలాంటి నాటకాలు నా దగ్గర పెట్టుకోకు.
ఏమైంది?
నువ్వేం మాట్లాడుకు, కాంట్రాక్టర్ వచ్చెళ్ళాడు.
ఓహో, అదే విషయం.
ఉండు, నీ పని చెప్తా.
ఇదిగోరా, కొద్దిగేలేరా తిను.
నెయ్యి ఎక్కువగా వేయకమ్మా, చప్పగా ఉంటుంది.
నేనిక్కడ పిచ్చి పట్టిన దానిలో అరుస్తా ఉంటే నీ పాటికి నువ్వు తింటున్నావా?
అవును, వారానికోసారి నువ్వు అరుస్తూనే ఉన్నావు. వాడేమైనా మారిపోయాడా? పోపో, ఎళ్ళి నీ పని చూసుకో.
అంతేలే, నీ పెంపకమే అట్టా ఉంటే ఇంకా బాధ్యత ఏం తెలుస్తుంది? అంతా నా కర్మ.
అవునులే, నువ్వు ఇట్టాగే అంటావు.
ఛీ, అనుభవిస్తున్నా.
మా కులం పిల్లని కాదని నిన్ను చేసుకుని కొంపకు తీసుకొచ్చినప్పుడు నేను ఇంట్లోకి రానిచ్చాను కదా. నువ్వు ఇట్టాకాక ఇంకెట్ట మాట్లాడతావు?
నువ్వింట్లోకి రానివ్వలేదంటగా, అలిగి చుట్టాలింటికెళ్ళిపోతే వాళ్ళ వంటలు నచ్చక తిరిగొచ్చారంటగా.
ఇంటన్నావా శేషయ్య, నా మనోరాలకి ఇట్టా లేనిపోనివన్నీ నేర్పిస్తుంది.
ఏ నానమ్మ, అది చెప్పిందే నీ కొడుకు.
రేయ్, నేను వెళ్తున్నాను రా, నా కోసం ఇంకెక్కడా ఎతక్కు.
అమ్మా నీళ్ళే.
నీళ్ళిచ్చేశాక మాత్రం నేను వెళ్ళిపోతాను.
ఏ
సెకండ్ ప్రైజ్ గురించి నాతో మాట్లాడతాను.
Thanks బాబు.
ఈ సంవత్సరం పాత ప్లేయర్ల ఫోటోలతో ఫ్లెక్సీ వేయించినట్టున్నారు.
ఇది ఇరవయో ఏడాది కదా, పాత ప్లేయర్ల ఫోటోలన్నీ వేసి గ్రాండ్గా అరేంజ్ చేద్దామని.
అదేమంత గొప్ప పని కాదన్నా. జాలీ ఫ్రెండ్స్ ప్లేయర్లు అంటే ఊర్లో ఒకప్పుడు గొప్పగా పేరుండేది, ఇప్పుడు అలా ఉందా? మీరే టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నారు, మీరే ఫైనల్లో ఆడుతున్నారు, దానికి ఎందుకు ఈ టోర్నమెంట్ జరపడం?
ఒక్క నిమిషం.
చూడు బాలాజీ, ఏంటో ఈ జాలీ ఫ్రెండ్స్.
చెప్పు వెంకటేష్.
ఏంటన్నా అభి ఫోటో బ్యానర్లో ఉంది?
అవును వెంకటేష్, అభి మన టీంలో ఒక మ్యాచ్ ఆడాడుగా.
ఒక మ్యాచా? <laughs> అర మ్యాచ్ అన్నా.
సరే వెంకటేష్, ఆడాడుగా.
అన్నా వాడి ఫోటో పెట్టుకోవాలంటే మా ఫోటోలు తీసేయన్నా.
అది కాదు వెంకటేష్.
నువ్వే నిర్ణయించుకో ఎవరి ఫోటో ఉండాలో ఎవరి ఫోటో ఉండకూడదు.
సరే అయితే నేను అభి ఫోటో తీసేస్తానులే.
ఆ వెంకటేష్ అన్నకి నా మీద ఎందుకురా అంత కోపం?
కోపం కాదురా, భయం.
భయమా?
అవును, నీకన్నా తను బాగా ఆడతాడని వెంకటేష్కి నమ్మకం కలిగిందనుకో, వీడితో నాకేంటి అన్నట్టుగా ఉంటాడు. కానీ నీలాంటి ప్లేయర్ని ఒకడిని హైలైట్ చేస్తే వాడితో ఉన్న ప్లేయర్లే వాడిని లెక్క చేయలేమని వాడు భయం అంతా. అందుకే ఆ ప్లేయరు ఈ ప్లేయరు కాలనీ ప్లేయర్ అని ఇన్సల్ట్ చేస్తూ ఉంటాడు.
తినరా.
ఎప్పటికైనా చెప్పేది విను, జాలీ ఫ్రెండ్స్ టీంతో ఆడాలనే ఆశను వదిలేయి.
వదిలేయాలా? ఏయ్, క్రికెట్ ఆడదామని ఆశ పుట్టిందే ఆ టీముని చూసిరా.
నిన్ను ఎవ్వరూ మార్చలేర్రా.
రేయ్, ఆ పిల్లకే వేరే సంబంధాలు వస్తున్నాయని ఒకటే నసపెడుతోందిరా మీ అమ్మ. ముందు పెళ్లి సంగతి ఆలోచించరా. చిన్న పిల్లల్లో ఎప్పుడా క్రికెట్ పిచ్చి.
నానా, ఏంటి అలా అంటున్నావు? చిన్న పిల్లాడని.
రేయ్, ఆటల్లో గొడవ పడేవాడిని చిన్న పిల్లాడానికి ఏమంటారా?
చిన్న పిల్లాడు అని అనొద్దని చెప్పానా? ఇంకొక్కసారి అలా అన్నావో నాకు చాలా కోపం వస్తుంది.
పెళ్ళి పిల్లలు పుట్టాక ఇంకేం ఆడతాను చెప్పండి అమ్మా.
ఎందుకలా?
నేను క్రికెట్ ఆడడం నా భార్యకి ఇష్టం లేదు. ఆ రా అభి.
ఇంకో పది నిమిషాలు లేట్ అయి ఉంటే బస్ వెళ్ళిపోయేది. ఏంటి అదోలా ఉన్నావు?
మీ ఇంటికొచ్చి పెళ్లి సంబంధం గురించి మాట్లాడినా? సీరియస్గానే అడుగుతున్నా, నీకైతే ఓకేగా?
నాకెప్పుడో ఓకే. నువ్వే ఏదో ఇష్టం లేనట్టు ఉండేవాడివి, అందుకే అడగలేదు.
ఇదేదో ముందు చెప్తే ఇంటికొచ్చి అడుగుండేవాడిగా.
నాకోసం అది చేయి ఇది చేయని నేనెప్పుడు చెప్పలేదు.
ఇప్పుడు చెప్పావుగా నువ్వు, నేను చూసుకుంటాలే.
సరే, ఇక వెళ్తాను.
మీరేంట్రా మా ఊరు బస్సులో ఎక్కారు ఏంటి?
సత్య, నువ్వు ఒక పని చేయాలి. మన అత్తతో చెప్పి నాకు దుర్గకు పెళ్లి జరిపించాలి.
మన అత్త?
ఇంకా అర్థం కాలేదా? వాడికి ఇప్పుడు తమ్ముడైపోయాడు, నీకత్త అయితే వాడికి అత్తేగా. అలా చూసుకుంటే మీరిద్దరు ఇప్పుడు ఒకే కుటుంబంగా.
ఆవిడ నేను చెప్తే వినిపించుకోదు, జాతకం చెప్పాలి.
దుర్గా జాతకం
దేనికి?
ఏంటమ్మా, నీ కూతురు జాతకం చూస్తే దాని గురించే రాసినట్టుంది.
ఏమంటున్నారు స్వామి?
భయపడకమ్మా, దేవుడు అలా రాశాడని చెప్తున్నాను. వచ్చే శుక్రవారం తిథి బాగుంది, ఆ రోజు పిల్లాడి తరపు వాళ్ళని రమ్మను. అంతా శుభమే జరుగుతుంది.
పని అయితే చక్కగా చేస్తాడు, కానీ పని మీద ఉండడమే కష్టం.
ఎలా అన్నా ఊరుకన్నా. శేష, త్వరగా తిని పడుకో, రేపొద్దున మ్యాచ్ ఉంది.
మొదటిసారి పెళ్లి చూపులకెళ్తున్నాం, కారు ఇప్పుడే పంచరవ్వాలా? శకునమే బాలేదు.
ఏయ్, నేనేం చేయను, లోన్ ఇస్తాం రమ్మని బ్యాంకు వాళ్ళు పిలిచారు.
సరే.
వెళ్ళేంత వరకు సస్పెన్స్లోనే ఉంచుతా.
నీతో పెళ్ళయ్యాక పిల్లకెప్పుడు సస్పెన్సే ఉంటుంది కదరా.
అమ్మా ఇలా చూడు, నేను సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను. తను నీకు ఫోన్ చేస్తే అసలు సంగతి చెప్పేకు.
అబ్బో, ఇదొక పెద్ద సర్ప్రైజ్.
ఏయ్ ఎక్కడికి వెళ్తున్నారా?
ఏ ఆపరా, ఏంటి ఇక్కడ?
లేదురా, అమ్మా నాన్నలతో గుడికెళ్తున్నా. మీరింత దూరం మ్యాచ్ కోసం వెళ్తున్నారా?
నా బావమరిది టోర్నమెంట్ పెట్టాడు, రమ్మన్నాడు, అందుకే.
ఎరా, మీకిచ్చే ఫస్ట్ ప్రైజ్ దారి ఖర్చులకే సరిపోతుంది కదరా.
అదేరా అభి, ఏదోలా సెమీ వరకు వచ్చేసాం. ఇప్పుడేమో అన్న టీంతో మ్యాచ్ ఆడాల్సి వస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఏ అన్నారా?
అదేరా, మన టోర్నమెంట్లో చాలా సిక్సర్లు కొట్టాడు చూడు, కొంచెం నెరిసిన గడ్డం, కొంచెం తెల్ల జుట్టు ఉంటుంది. నువ్వు కూడా ఆయన తోడావు కదా. నేను చెప్పాను కదా అభి, తర్వాత మ్యాచ్ ఆ టీంతో నేనని. ప్రతి ఏడాది ఆ టీమే కప్ గెలుస్తుందంట. Man of the match, man of the series అన్నీ అన్నేనంట.
ఉచ్చబోసుకునే చోట గుసగుసలాడుకునే బచ్చాగాళ్ళు నాతో సమానమా? ఛే!
ఆ అదే, మీరు వెళ్ళండి, చూడండి వీలైతే వచ్చేస్తానని అన్నాడు.
కుటుంబం అంతా నాటకాలాడుతున్నారా?
ఇది గుడి పనమ్మా, నన్నేం చేయమంటావు? వాళ్ళు ఇంకా రాలేదుగా, నేను ఒక గంటలో వచ్చేస్తాను.
సరే తొందరగా రా, వాళ్ళు వచ్చేస్తారు.
ఏంటత్తా, నీకు ఈ చీర తప్పితే ఇంకో చీరే లేదా?
నే మామ కుప్పలు కుప్పలుగా తెచ్చిపెట్టాడు మరి.
ఇలాంటప్పుడైనా నేను ఇంట్లో ఉంచాలని మన యశోద అనుకుంటుంది.
వాళ్ళు ఎవరిని పిలుచుకొచ్చారో తెలుసా?
మూడో టీం కొత్తగా ఈసారి పాల్గొంటోంది. ఈ టీం పేరు రాకింగ్ రాకర్స్. అందరూ ఎదురు చూస్తున్న పోటీలు కొద్ది క్షణాల్లో
మంచి టీం అన్నా.
ఏ టీం అయితే మనకేంట్రా?
మా ఆహ్వానం. క్రికెట్ పోటీలు చూడడానికి వచ్చిన ఫ్యాన్స్ అందరూ దయచేసి గ్రౌండ్ బయటకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
అన్ని తీసుకున్నారుగా? దుర్గా, ఎవరో పెళ్లి కార్డులు ఇవ్వడానికి వచ్చారు.
వాళ్ళు వచ్చేసినట్టున్నారు. ఇదేంటి ఎప్పుడు లేనిది ఎలా పరిగెడుతుంది?
పెళ్లి కార్డు కోసం కాదు.
రే, నన్ను మీ అత్త ఇరికించేలా ఉందిరా.
ఆ బాగున్నావమ్మా. కారు పంచర్ అయ్యి లేట్ అయింది. పెళ్లి చూపులకి ఇద్దరేనా? మీరు వెళ్ళండి, నేను వెనకాలే వచ్చేస్తాను అన్నాడు.
సరే రండి
రండి. నమస్కారం అమ్మా.
నమస్కారం.
అబ్బాయి లోన్ పని మీద బ్యాంక్ వెళ్ళాడు. నమస్కారం అండి. నమస్కారం.
ఏంటిది బావను ఒక్క ఓవర్లోనే అవుట్ చేస్తానన్న వీరునికి ఓవర్ ఇవ్వలేదా? అయ్యయ్యో దేవుడా, అసలు నీకు దయ లేదా? ఈయనేనయ్యా ఊరంతా వెతికి తెచ్చిన ఎగస్ట్రా వీరుడు.
కొట్రా అట్టాగే కొట్రా బావా, గ్రౌండ్ దాటించు అంతే.
అన్నా, ఈ ఎక్స్ట్రా పీరియడ్ అంటే ఏంటన్నా?
ఎగస్ట్రాలు అట్టాగే పెరిగెత్తారా? అరవింద్ ఇంగ్లీష్ లో ఏమంటారా?
అదే గెస్ట్ ప్లేయర్.
అదే అదే గెస్ట్ గెస్ట్. ఆయనకంటూ ఒక టీం లేదు, ఎవరు పిలిచినా వెళ్ళిపోతాడు ఎక్స్ట్రా కప్పులాగా.
అంతేనా?
ఈ టీం కాక నీకు ఇంకో టీం తెలుసా?
అన్నో, తాగేవాడికి ఒక వైన్ షాప్ చాలు, ఖాళీ బాటిల్స్ ఏరుకునే వాడికి ఎన్ని వైన్ షాపులైనా సరిపోవు. ఎంట ఉంది మావా?
అరే ఏం చెప్పారు నా బుజ్జిలో.
శేషన్న, ఓవర్ కి కనీసం ఇరవై అయినా కొట్టాలి.
ఓకేనా?
ఏంటిది, రెండో ఓవర్ కూడా ఇవ్వలేదా? ఏంట్రా ఇది, చూస్తుంటే చాలా అన్యాయంగా ఉంది. తమ్ముడికి ఓవర్ ఇచ్చే దగ్గర నేను అసలు తాగనే తాగను, నిరాహార దీక్ష చేస్తా. నువ్వు కాల్ కింద తెచ్చరా. ఆ పై వాడికి ఇంకా దయ రాలేదా? నేను దీన్ని ఖండిస్తున్నాను.
నేను కూడా ఖండిస్తున్నాను.
ఏం చేస్తున్నావు?
పంచదార వేస్తున్నానే.
వాళ్ళు చక్కెర వేసుకోకూడదు. నువ్వు అలా ఉంచేయి, నేను చూసుకుంటాను. వెళ్ళు, వెళ్ళి మాట్లాడు.
పడుకున్నాడు అమ్మాయి, పిల్లాడు పడుకున్నాడు, వీడిని లోపలికి తీసుకెళ్ళు.
అలాగేనండి.
ఇదిగో, జాగ్రత్త చూసుకో.